మెదిలిన పాటే, కలలు చెదిరిన పాటే, కలత చెందిన పాటే. ఎవడైనా రాయగలుగుతాడు ఇలాగా? ఎవడి వల్ల అవుతుందా? ఇది నేను ఆయన పాటల పల్లవులనే కంబైన్ చేసి చేశాను. ఇప్పుడు చూడండి, మనసు మాట కందని నాడు, అది గోరింటాకు సినిమాలో దాసరి నారాయణరావు గారి కోసం రాశాడు. వనిత లత కవిత కాంచన గంగ సినిమాలో రాశాడు. అది అవన్నీ కలిపి నేను మీకు వినిపిస్తున్నా. కానీ ఆ శబ్ద సౌందర్యం కానీ ఒక్కసారి మీరు ఆలోచించాలి బాగా. విశ్వనాథ కవితై అది విరుల తేనె చిలుకై, అసలు వి స్వ నా ద క అన్ని అక్షరాలేనండి అది, కానీ కంబైండ్ చేసినప్పుడు ఒక పవర్ వస్తుంది. విశ్వనాథ కవితై అది విరుల తేనె చిలుకై, కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై. ఇది సితార సినిమాలో. నీదారి పూలదారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి. వేటూరి గారు మీరు పాటకు కేరాఫు, కలువ కన్నె కోరుకునే వెన్నెల ముద్దు, కమలబాల కొసరుకునే ఎండల ముద్దు. తెలుగు సాహిత్యం పుట్టిన తర్వాత ఇలాంటి మాటలు ఒక వేటూరి గారు తప్ప పూర్వకవులు ఎవడు అనలేదు, పూర్వ రచయితలు ఎవడు అనలేదు, సముద్రాలు అనలేదు, ఆత్రేయ అనలేదు, నమ్ ఎవడు అనలేదు, నారాయణ రెడ్డి అనలేదు. అలాంటివి అన్నాడు. కలువ కన్నె కోరుకునే వెన్నెల ముద్దు, కలువ వెన్నెల కలువ చంద్రుడు కదా. కమలబాల కొసరుకునే ఎండల ముద్దు, కమలానికి సూర్యుడు కావాలి. మొగ్గ పాప కోరుకునే తుమ్మెద ముద్దు. చూడండి, తుమ్మెద వచ్చి పువ్వు మీద వాలుతుంది, పువ్వులో మకరందాన్ని తీసుకుంటుంది. ఆ పక్కనే మొగ్గ ఉంది, ఆ మొగ్గ ఇంకా పువ్వు కాల, అది ఆ తుమ్మెద నా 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 తేనె ఎప్పుడు తీసుకుంటుందో అని కోరుకున్నది అండి. అసలు అసలు ఏమి వ్యాప్తి అండి ఇది. మొగ్గ పాప కోరుకునే తుమ్మెద ముద్దు, మబ్బు కన్నె కోరుకునే మెరుపుల ముద్దు. మబ్బు మెరుపుల మెరుపులు కావాలని కోరుకున్నది. నచ్చిన చోట నలుగే పెడితే వచ్చేదంతా వలపే.
ఏంటి ఇది? వేరే సినిమాలో, ఇందాకది సూర్యచంద్రాలు రాశాడు. ఊహిస్తారా ఇలాగా? ఇది కలెక్టర్ గారు అబ్బాయి నాగేశ్వరరావు గారు నాగార్జున కడించింది సార్. నచ్చిన చోట నలుగే పెడితే వచ్చేదంతా వలపే. ఆ ట్యూన్లు మారిపోయినా నేను నా ట్యూన్ చేశా దీనికి. ప్రేమంటే వ్యవసాయం. మొత్తం నన్నయ్య, తిక్కన, ఎర్ర ప్రగడ వీళ్ళందరూ వస్తే ఆ కౌగిలించుకుంటే ముద్దు పెట్టి దండం పెడతారు వేటూరి గారికి. ప్రేమంటే వ్యవసాయం, పెదవుల్లోనే ఫలసాయం. వేటూరి గారు మీ పాటే రాయలేని భాషలో ఎన్ని ప్రేమ లేఖలో. గురుగారు రాయలేని భాషలో ఎన్ని ప్రేమ రేఖలు, రాయి లాంటి గొంతులో ఎన్ని మూగ పాటలు. కొండవీటి దొంగ హంసలేఖ పంపలేక హింసపడ్డ ప్రేమకి ప్రేమలేఖ రాసుకున్న పెదవిరాని మాటతో వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా నీతోనే జీవితము, నీ ప్రేమే శాశ్వతము. ఇది పచ్చని కాపురంలో రాశాడు వేటూరి గారు. అందుకే పాటకు కేర్ ఆఫ్ అన్న ఆయన్ని, పాట కేర్ ఆఫ్ వేటూరి. బాగుందా లేదా? అలలు రగిలి శిలలు పలుకు శిల్ప వేళలో. ఏం పదగుంభనం అంటే వజ్రాయుధం కృష్ణ సినిమాలో రాశాడు ఇది. అలలు రగిలి శిలలు పలుకు శిల్ప వేళలో జల్సాలకి జతోత్సవం తెల్లారితే సిగ్గోత్సవం. ఎవడి వల్ల కాదు. మిసి మిసి తీరే మిసి మిసి తీరే ముసి ముసి నవ్వు, మిసి మిసి తీరే ముసి ముసి నవ్వె కోరి తినే లేత చీకట్లోని ఒళ్ళే కావిళ్ళు. అసలు ఏ అసలు అభూతపూర్వం అండి అసలు. ఎక్కడ మేము ఎన్నెన్నో చదివాం పుస్తకాలనే అడవిలో దున్నపోతులా తిరిగాను నేను. కొన్ని వేల పుస్తకాలు ఉన్నాయి నా దగ్గర. చదివి చదివి అదే పని, వేరే పని లేదు. ఎక్కడ ఇలాంటి భావం కనపడదు. చేతుల్లో నింపితే, ఇది చూడండి బాబు ఒక్కసారి ఏంటి మన వేటూరి గారికి ఎందుకు ఈ సాహిత్య పీఠం పెట్టి మన ఎందుకు మనకేం పని లేదా? ఇలాంటివన్నీ రాశాడు. చేతుల్లో నింపితే గోదారైనా దోషెడే. ఎవడైనా అన్నాడా సార్ ఇంతవరకు? సార్ మీరు సాహితీవేత్తలు కదా సార్, చెప్పండి సార్. చేతుల్లో నింపితే గోదారైనా దోషెడే ఎప్పుడైనా విన్నారు sir? Have ever heard this?
అద్దంలో చూపితే కొండైనా కొంచెమే, అనుభవిస్తే రుచులు ఆరు వసంతాలే. దిల్ రహినా దిల్ కనుకుంటే మంచి చెడు కష్టం నష్టాలు ఎందుకు రా, అందరి అందరికి వస్తాయి అనేది జ్ఞానం ఉంటుంది. అనుభవిస్తే రుచులు ఆరు వసంతాలే, అది మరిస్తే రుచులు ఆరు నీరసాలే. నీలో మురుగే నీటి వీణ, నాలో రేగే స్వాతివాన. ఒకసారి మళ్ళీ వేటూరి గారు చప్పట్లు కొడదాం సార్, నాకు మళ్ళీ పిచ్చెక్కుతుంది, నాకు మెట్లెక్కిపోతుంది నాకు. ఏంటిది? నీలో మృగే నీటి వీణ, నాలో రేగే స్వాతివాన, రతిలోక రాజా రసతోట తాజా. ఇంతకంటే శృంగారం ఎవడు రాయలేడు. అంతకంటే నిన్న కన్న రేపు మిన్న మరువబోకు బాధలో, అమ్మ మాట తేనె మాట మరువకు జన్మలో. Let us clap for him. Once again let us clap for him. మంత్రాలండి బాబు, మంత్రాలు.